రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ వెంటనే, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ వెంటనే, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ వెంటనే. అంగన్వాడీ టీచర్ల పట్ల రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి. అంగన్వాడీ టీచర్ల పరిభారాన్ని వెంటనే, పరిభారాన్ని వెంటనే, ఫైవ్ జీ ఫోన్లు వెంటనే, ఫైవ్ జీ ఫోన్లు వెంటనే, ఫైవ్ జీ ఫోన్లు వెంటనే. ప్రకారం కనీసం పద్దెనిమిది వేలు, కనీసం పద్దెనిమిది వేలు. A I T U C, A I T U C, A I T U C.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Anganwadi Teachers and Helpers Association A I T U C ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల వద్ద అంగన్వాడీ టీచర్స్ అందరికీ కూడా ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నారు. పెద్ద ఎత్తున అన్ని జిల్లాలలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కలిసి ఐసిడిఎస్ వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు ఇప్పటికీ సుమారు యాభై సంవత్సరాలు కావస్తుంది ఈ సంవత్సరానికి. ఈ యాభై సంవత్సరాల కాలంలో ఆనాటి ప్రభుత్వాలు మాతా శిశు సంక్షేమం కోసము ఐసిడిఎస్ ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గర్భిణీ, బాలింతలు, శిశు మరణాలు ఉండకుండా అంగన్వాడీ టీచర్స్ మొత్తం కూడా గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తూ వస్తా ఉన్నారు. దాదాపుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు గణనటువంటి రిజల్ట్స్ వచ్చినాయి. భారతదేశంలో బాలింత మరణాలు లేవు, శిశు మరణాలు లేకుండా అంగన్వాడీ టీచర్లు మొత్తం కూడా వాళ్ళ లక్ష్యాన్ని మొత్తం నెరవేర్చుకోవడం జరిగింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలను బలపరచకుండా ఏదైతే ఐసిడిఎస్ లక్ష్యం ఉందో దాన్ని మర్చిపోయి ఆన్లైన్ యాప్ల పేరుతోటి, ఆఫ్లైన్ రికార్డుల పేరుతోటి ప్రభుత్వం మొత్తం కూడా ఐసిడిఎస్ లక్ష్యాన్ని తప్పుదో పట్టించే పరిస్థితి ఉంది. గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి, చంటి బిడ్డలకి కావాల్సినటువంటి మౌలిక సౌకర్యాలు, సదుపాయాలు కల్పించకుండా ప్రభుత్వం ఈ రోజు మొత్తం కూడా మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. ఆన్లైన్ పేరుతోటి కొత్త కొత్త యాప్లు తీసుకొచ్చి అంగన్వాడీ టీచర్లపై బలవంతంగా పని భారం పెంచుతా ఉన్నారు. ఇటీవల కాలంలో ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ పెట్టింది, ఫేస్ రికగ్నిషన్. అంగన్వాడీ టీచర్లు వస్తున్న రావట్లేదని చెప్పేసి ఈ రోజు పెడుతున్నమాట వాస్తవం. మేము దాన్ని ఆహ్వానిస్తా ఉన్నాం. కానీ ఈ రోజు అంగన్వాడీ టీచర్లు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంజనీర్ లాగా పనిచేయాల్సి వస్తా ఉంది. వాళ్ళు కనీసం ఫోన్ ఇవ్వకుండా, ట్యాబ్ ఇవ్వకుండా, ఇంటర్నెట్ ఇవ్వకుండా, నెట్ బ్యాలెన్స్ వేయకుండా మీరు మొత్తం ప్రతిరోజు ఎఫ్ఆర్ఎస్ చేయండి, ఆధార్ అప్లై ఆధార్ కార్డుని అప్డేట్ చేయండి, ఈకేవైసీ చేయని చెప్పేసి బలవంతంగా ఒత్తిడి చేస్తున్నారు. అడుగుతున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మంత్రి సీతక్క గారిని, జిల్లా కలెక్టర్ గారిని, పీడీ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. అంగన్వాడీ టీచర్లు ఆట బొమ్మలు కనపడుతున్నారు మీ అందరికీ. వాళ్ళ చేతులు ఏముందని ఏం పెట్టారు మీరు? ఒక ఫోన్ లేదు, ఒక ట్యాబ్ లేదు, ఒక సిస్టమ్ లేదు, నెట్వర్క్ లేదు, ఏమి ఇవ్వకుండా మీరు పొద్దున కల్లా అర్ధరాత్రి కల్లా మీరు ఏమైనా చేసుకోండి చేసుకోండి, అర్జెంట్ గా ఆన్లైన్ చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వం కల్పించాల్సిన మౌలిక మౌలిక సదుపాయాలు కల్పించకుండా ఈ రోజు వెట్టి చాకరీ చేపిస్తున్నారు, అదనపు భారాలు మోపుతా ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి ఈ రోజు Anganwadi teachers and helpers association ఏఐటీసీగా ఈ ప్రభుత్వాన్ని ఖండిస్తా ఉన్నాం.
నా పేరు గోనేమణి, ఏఐటీసీ అంగన్వాడీ రాష్ట్ర జిల్లా అధ్యక్షురాలు. నేను ఈరోజు రాష్ట్ర రాష్ట్ర పిలుపు మేరకే ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఏవైతే ఈకేవైసీ ఉన్నాయో దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఆధార్ లింక్ లేకుండా ఈకేవైసీ చేయడం కష్టంగా ఉంది. ఫేస్ ఫ్రాక్చర్ చేయడం అంటే ఆ ఫేస్ని తీయడం చాలా ఇబ్బందికరంగా ఉంది. మారుమూల ప్రాంతాల్లో అయితే చాలా ఇబ్బందిగా ఉంది. నాణ్యమైన ఫోన్ ఇవ్వలేదు. మరి నా ఫోన్ లేకుండా మేము ఎలా చేస్తాము వరకు? ఎఫ్ఆర్ఎస్ మీద కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. మేము మేము చేయడానికే ఉన్నాం, ఉద్యోగం చేయడానికి, మరి పని చేయడానికే ఉన్నాం. కానీ మీరు నాణ్యమైన ఫోన్లు ఇవ్వకుండా మమ్మల్ని బలవంతంగా ఈ రోజు కల్లా మీరు కంప్లీట్ చేయాలి, ఈ రెండు రోజులలో టార్గెట్ పెట్టాము పూర్తి చేయాలని మా మీద ఒత్తిడి తేవడం ప్రభుత్వానికి సరియైన పద్ధతి కాదు. మరి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నాణ్యమైన ఫైవ్ జీ ఫోన్ ఇచ్చి మాకు ఇస్తే మేము కంపల్సరీగా పనిచేస్తామని మేము చెప్తున్నాము. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు పద్దెనిమిది వేల జీతము ఇవ్వాలని చెప్పేసి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఆ బకాయిలు ఏమైనా ఉన్నాయో అవి కూడా పూర్తి చేయాలని చెప్పేసి, మన ఇంటి అద్దెలు బకాయిలు అవి కూడా పూర్తి చేయాలని చెప్పేసి మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాము. మరి ప్రభుత్వానికి తెలియజేసేది ఏమంటే అంగన్వాడీ ఖాళీ అంగన్వాడీ టీచర్ ఆయా ఖాళీ పోస్టులు అవి భర్తీ చేయాలని చెప్పేసి మా మీద అదనపు అదనపు పనులు కూడా పెట్టి మమ్మల్ని అదనపు పనుల మీద కూడా పంపించడము సరైన పద్ధతి కాదని, మరి సమాన వే సమాన పనికి సమాన వేతనం మాకు ఇవ్వాలని చెప్పేసి, మాకు పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి ఈ ధర్నా సముఖంగా మేము తెలియజేస్తున్నాం.